రే
ఆకులన్నీ తీరా.
రెండు కేజీలు వచ్చింటాయమ్మా.
అందరికీ నమస్తే, నేను భాను అండ్ welcome to Naa garden stories. So ఇదే అనమాట ఇవాళ మనం హార్వెస్ట్ చేయబోతున్న పసుపు చెట్లు. మా అమ్మమ్మ లాస్ట్ జూన్లో మూడు టబ్స్లో పసుపు కొమ్ములు పెట్టారు. అవి ఎంత బాగా పెరిగాయంటే పసుపు పైకే కనిపిస్తుంది. సో ఇంకా ఎక్కువ రోజులు ఉంటే అవి ముదిరిపోతాయేమో అని ఆకులు ఇంకా గ్రీనిష్ కలర్లో ఉండంగానే మేము హార్వెస్ట్ చేయబోతున్నాం ఈరోజు. సో చూస్తున్న మీతో పాటు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది ఈరోజు ఎంత పసుపు రాబోతుందో అని. ఫస్ట్ మా తమ్ముడితో పసుపు ఆకులన్నీ కట్ చేపిచ్చేసాం. సో నెక్స్ట్ నేను ఒకటి తీయడానికి ట్రై చేశాను, బట్ ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అది తీస్తే చెట్టు విరిగిపోతుంది, కానీ లోపల ఉన్న పసుపు మాత్రం బయటికి రాలేదు. బట్ లోపల పసుపు మాత్రం చాలా అంటే చాలా ఉంది అండ్ చాలా స్ట్రాంగ్గా పెరిగింది. కింద నేలలో వేస్తే ఎంత స్ట్రాంగ్గా అయితే పెరుగుతాయో అంతే స్ట్రాంగ్గా పెరిగాయి అన్నమాట ఈ టబ్స్లో కూడా. సో ఇవి ఇంత బొద్దుగా ముద్దుగా పెరగడానికి మా అమ్మమ్మ ఏమేం ఫర్టిలైజర్స్ యూస్ చేశారో అండ్ పెస్ట్ కంట్రోల్కి ఏం చేశారో ఈ సీక్రెట్స్ మొత్తం వీడియో ఎండింగ్లో చెప్తాను.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
సో ఇక్కడ మేము ఒక్కొక్క టబ్లోని పసుపుని హార్వెస్ట్ చేయబోతున్నాం. మా ఈ సరదా సరదా హార్వెస్ట్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో లాస్ట్లో చాలా విషయాలు చెప్పబోతున్నాను, సో లాస్ట్ వరకు చూడండి.
అవి ఎండిపోవాలంటారు కదా పెదమ్మ బాగా,
ఎండిపో పోయినసారి ఎండిపోయినాయి, అవి లేకపోయా ఎండిపోయినా అంత ఏడు నెలలకు ఎండిపోయినాయి.
అందువల్ల అయ్యి
లేదమ్మా, ఆకులన్నీ పారిపోయినాయి, పారిపోయి పడిపోతుంది. చేశారు కాదు, ఇప్పుడు కదిలించండి. ఏళ్ళన్నీ ఎండాకు వచ్చేసాయి. అరవకండి, ఏందో పిల్లి పనులు చేసినట్టు ఉన్నదా ఏడుపులా.
లాగితే పసుపు పై పడుతుంది అక్క.
ఫస్ట్ పసుపు సెలబ్రేషన్స్.
ఎక్కలేదు గుర్తుగా.
మమ్మీ మళ్ళీ అది మళ్ళీ తీద్దులే లాస్ట్లో నేను చెప్పినప్పుడు. ఇదే తీ, నన్నే తీ. లాస్ట్లో నేను చెప్పినప్పుడు ఇక్కడ ఏదో పెద్దది ఉన్నట్టుంది, చూస్తే తెలియదు.
ఉంటావా?
అక్క వెనక్కి జరుపుతా కొంచెం, అది కూడా చెప్తాను. లాగితే పసుపు.
చెట్లు ఎండుతా ఉంటాయి మనం ఎట్లా బాబా? చాలా వేసి దాంట్లో అందులో చూడు, ఒక పెద్ద దాంట్లో మా అది పెద్దది చూడు, దాంట్లో ఏమన్నా ఉందా చూడు.
సో ఇదనమాట ఈరోజు మేము హార్వెస్ట్ చేసిన పసుపు. మేము ఒక్కొక్కటి తీసి ఆ టబ్లో వేస్తూ ఉంటే అమ్మ మాత్రం నీట్గా అవి కడుగుతుంది. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా అండ్ ఫ్రెష్గా పసుపు హార్వెస్ట్ చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంత పసుపుని నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. సో ఇంతకీ అమ్మమ్మ చెప్పిన సీక్రెట్స్ ఏంటంటే ఈ పసుపు కొమ్ముల్ని జూన్ ఆర్ జూలై ఈ టూ మంత్స్లోనే నాటాల్సి ఉంటుందంట. ఆ తర్వాతే నాటితే ఇది పురుగులు పట్టిపోవడం ఆర్ పాడైపోవడం జరుగుతుంది. సాయిల్ మిక్స్కి వచ్చేటప్పటికి అమ్మమ్మ ఎర్రమట్టి తీసుకున్నారు. And two parts of red సాయిల్కి one part of manure తీసుకున్నారు. అండ్ అది ప్రాపర్గా బాగా మిక్స్ చేశాక ఒక పాట్కి ఫైవ్ టు సిక్స్ కొమ్ములు పెట్టారంట. అండ్ ఈ పసుపులో వాటర్ అనేవి ఎప్పుడు నిలువ ఉండకూడదంట. ఎప్పటికప్పుడు డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది బాగుండాలి అండ్ వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తూ ఉండాలి. అండ్ ఫెర్టిలైజర్స్ విషయానికి వస్తే ఇది నైన్ మంత్స్ క్రాప్ కాబట్టి త్రీ మంత్స్కి ఒకసారి cow dung or any other manures అయినా ఇవ్వచ్చు అని చెప్పారు. అండ్ పెస్టిసైడ్స్ విషయానికి వస్తే పసుపుకి ఎప్పుడు పురుగులు పట్టినట్టు అనిపించలేదంట. ఆ కంప్లైంట్ అయితే ఇప్పటివరకు రాలేదు అని చెప్పింది. ఒకవేళ వస్తే బూడిద యూజ్ చేయొచ్చు అని చెప్పారు.
గతమే గుర్తులేదు అక్క అతనికి.
అండ్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ పసుపుకి at least five to six hours of sunlight per day కావాలని చెప్పారు.
మేము మేమెవ్వరం గుర్తులేదు.
సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనం కూడా పసుపుని ఇంట్లో హ్యాపీగా గ్రో చేసుకోవచ్చు. హార్వెస్ట్ విషయానికి వస్తే మీరే చూస్తున్నారు కదా.
అమ్మమ్మ దగ్గర పెట్టేసి
పెట్టేసిరాం.
ఇంకా బ్యాలెన్స్ మా ఇంట్లో పసుపు హార్వెస్ట్ అండ్ అది కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, అది కూడా తప్పకుండా చూడండి. And please don't forget to subscribe. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ హార్వెస్ట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా ఆర్ మీకు తెలిసిన టిప్స్ ఏమైనా చెప్పాలనుకున్నా నాకు కామెంట్ చేయండి.
ఇన్ని వచ్చాయి మమ్మీ ఈరోజు.
సో ఫైనలీ వెయిట్ చూస్తే అరౌండ్ టెన్ కేజెస్ వరకు
ఎన్ని వచ్చినాయమ్మా? ఎన్ని
అది అక్కడ
పసుపు హార్వెస్ట్ చేసాం
వచ్చాయా?
కూడా ఉన్నాయి చూడు, కింద కూడా ఉన్నాయి చూడు, ఇక్కడ ఉన్నాయి, కింద ఉన్నాయి.
ఈరోజు. సరే మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Um.